హిందూ మతంలో కొన్ని ఆచార సంప్రదాయాలుంటాయి. తరతరాలుగా వాటిని పాటిస్తూ వస్తున్న వారి సంఖ్య కూడా ఎక్కువే. వాటిలో ఒకటి అంత్యక్రియల సమయంలో శ్మశానంలోకి మహిళల ప్రవేశం లేకపోవడం. హిందూ మతంలో ఎన్నో ఆచారాలుంటాయి. ఇందులో పదహారు సంస్కారాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తారు. పుట్టుక నుంచి అంత్యక్రియల వరకు జరిగే అతి ముఖ్యమైన సంస్కారాలు మొత్తం పదహారు అని చెప్తారు. వీటిలో ఆఖరి సంస్కారం అంత్యక్రియలు. మొదటి సంస్కారం నుంచి పదిహేను సంస్కారాల వరకు ప్రతి దాంట్లోనూ స్త్రీలు ప్రత్యక్షంగా కన్ అక్కడ ఉంటారు, కార్యక్రమంలో పాల్గొంటారు. కానీ అంత్యక్రియలకు సాధారణంగా శ్మశాన వాటికకు పురుషులే వెళతారు, స్త్రీలను అనుమతించరు. ఎందుకు? ఒక వ్యక్తి మరణించిన తర్వాత దహన సంస్కారాలు నిర్వహిస్తారు. ఈ మధ్యకాలంలో పురుషులతో పాటు స్త్రీలు కూడా శ్మశానాలకు వెళుతున్నారు. తనయులు లేని తల్లిదండ్రులకు ఆడపిల్లలే దహన సంస్కారాలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే హిందూ ధర్మం ప్రకారం స్త్రీలను శ్మశాన వాటికలోకి అనుమతించరు. దానికి కొన్ని కారణాలను కూడా చెప్తారు పండితులు. ఆత్మశాంతిని పొందదు మొదటి కారణం. పురుషుల కన్నా స్త్రీల మనసు సున్నితమైనది. ఓ బాధని పురుషుడు గుండెల్లో దాచుకుంటే స్త్రీలు ఏడుపు రూపంలో బయటకు వ్యక్తం చేస్తారు. ఓ వ్యక్తి చనిపోయినప్పుడు గుండె పగిలేలా ఏడుస్తుంటారు. అయితే శరీరాన్ని శ్మశానానికి తీసుకువెళ్ళిన తర్వాత కూడా మహిళలు వచ్చి అక్కడ రోదిస్తే ఆత్మకు శాంతి కలగదట. ఆ ఏడుపు విని ఆత్మలు కూడా రోదిస్తాయట. చనిపోయిన వ్యక్తి అంత్యక్రియల స్థితిని తగలబెట్టినప్పుడు ఎముకలు నలిపే శబ్దం వస్తుంది. ఈ శబ్దాలకు మహిళలు, పిల్లలు భయపడతారని అంటారు. రెండవ కారణం, కర్మ సమయంలో గుండు చేయించుకుంటారు. హిందూ విశ్వాసాల ప్రకారం కుటుంబంలోని పురుషులు తన వారు పోయినప్పుడు కర్మలు చేసినప్పుడు గుండు చేయించుకుంటారు, చేయించుకోవాలి. అయితే స్త్రీలు ఈ నియమం పాటించలేరు. అంత్యక్రియలు మహిళలు చేయకూడదని చెప్పడం వెనుక ఇది కూడా ఒక కారణం అయి ఉంటుంది. మూడవది దుష్టశక్తుల ప్రవేశం. శ్మశాన వాటికలో దహన సంస్కారాలు జరిగిన తర్వాత కూడా కొన్ని ఆత్మలకు శాంతి లభించదని, అవి తిరుగుతూనే ఉంటాయని చెప్తారు. అలాంటి ఆత్మలు స్త్రీల శరీరంలోకి సులువుగా ప్రవేశిస్తాయట. అందుకే స్త్రీలను శ్మశానంలోకి అనుమతించరు. నాలుగవ కారణం, ఇంట్లోకి ప్రతికూల శక్తుల ప్రవేశం. అంత్యక్రియల సమయంలో ఇంట్లో ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. అంటే ఎవరైనా చనిపోయిన తర్వాత వాళ్ళను దహన సంస్కారాలకు తీసుకెళ్ళాక ఆ ఇల్లు ఖాళీగా ఉండకూడదు. శ్మశాన వాటికకు వెళ్ళిన పురుషులు తిరిగి వచ్చాక స్నానమాచరించి ఇంట్లోకి ప్రవేశిస్తారు. అప్పటి వరకు మహిళలు ఇంట్లోనే ఉండాలి. ఆ సమయంలో ఇల్లు ఖాళీగా ఉంటే దుష్టశక్తులు, ప్రతికూల శక్తులు లోపలకు ప్రవేశిస్తాయని చెబుతారు. అందుకే పురుషులు శ్మశాన వాటికకు వెళ్ళి మహిళలు ఇంట్లోనే ఉండాలంటారు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.